Hi friends, welcome to Mamata marketing. మనము 3 ఫోల్డింగ్ బెడ్ అయితే రెడీ చేసాము. చాలా మంది దగ్గర 3 ఫోల్డింగ్ బెడ్స్ ఉంటాయి. బట్ మన దగ్గర ఉన్న 3 ఫోల్డింగ్ బెడ్ ఏంటని మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఇదిగోండి, ఇట్లా 3 ఫోల్డింగ్ బెడ్ అనమాట. జిప్పులన్నీ కూడా కిందకు వస్తాయి అనమాట. ఇట్లా జిప్పులన్నీ కూడా కిందకు వస్తాయి. సో మనం దీన్ని కావాలి అనుకుంటే కనుక దీని లోపల వేసిన మెటీరియల్ ఏంటి అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదిగోండి, దీని లోపల కూడా ఇట్లాంటి క్లాత్ ఒకటేసి మనం దీన్ని రెడీ చేసామన్నమాట. ఈ క్లాత్ వేయడం వల్ల ఏంటంటే ఫోమ్ చెరగకుండా ఉంటుంది. మనం కావాలనుకుని తీసుకున్నప్పుడు ఇది ఏదైనా ఉతుక్కోవాలి అనుకున్నప్పుడు మాసిపోతే కనుక దీన్ని తీసి పక్కన పెట్టేసేసి దీన్ని జిప్పేసి తీసేసుకోవచ్చు అనమాట. ఇట్లాంటి ఫోల్డింగ్ బెడ్లు అన్ని సైజులు మన దగ్గర దొరుకుతూ ఉంటాయి. ఇది హై డెన్సిటీ ఫోమ్ అనమాట. మన మార్కెట్లో దొరికితే లో డెన్సిటీ ఫోము. ఇట్లాంటి ఫోల్డింగ్ బెడ్స్ మీకు ఏమన్నా కావాలనుకుంటే మమతా మార్కెటింగ్ షాప్ని సంప్రదించండి. మీకు నచ్చినటువంటి 3 ఫోల్డింగ్ బెడ్ మీకు ఏ సైజులో కావాలన్నా మేము రెడీ చేసి ఇస్తాము హై క్వాలిటీ ఫోమ్తో. Thank you. మా వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.